Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఒక ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ అయితే పెరగడం జరిగింది. ప్రతి మండీకి ప్రతి ఇంతకుముందు నిన్న వచ్చి కొన్ని మండీలు కాయలు రాలేదు, కొన్ని మండీలు తక్కువ వచ్చినా ఈరోజు అయితే ప్రతి మండీకి కాయలు వచ్చాయి. నూరు క్రేట్ల నుంచి కానీ ప్రతి మండీకి ఖాళీ లేకుండా కాయలు వచ్చాయి. కొన్ని ఎక్కువ వచ్చిన మండీలు కూడా, నిన్న కంటే ఎక్కువ వచ్చిన మండీలు కూడా ఈరోజు అయితే దిగుమతి పెరిగింది. కొన్ని కొన్ని మండీలు కొన్ని నిన్నలాగా వచ్చినా కూడా కొన్ని మండీలకి అయితే దిగుమతి పెరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక థర్టీ పర్సెంట్ దిగుమతి అయితే ఈరోజు పెరిగింది. క్వాలిటీ క్లాస్ కాయలు ఎక్కువ వచ్చాయి. సెకండ్ క్వాలిటీలు ఇవి కంటే క్లాస్ కాయలు ఈరోజు ఎక్కువగానే ఉన్నాయి. ఇక ధరల విషయానికి చూసుకుంటే ఈ ఈ మదనపల్లి మార్కెట్ మొత్తం అన్ని మండీలు యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు, ఈ చిన్న కాయలు, ఈ జ్యూస్ కాయలు ఇవి పలికాయి. Hundred rupees to one fifty rupees juice పొడికాయలు పలికాయి. ఇక మిక్సింగ్లు పలకడం చూసుకుంటే మిక్సింగ్ వేలంపాట్లు ఇవి ఇవి కూడా నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. నూట యాభై రూపాయల నుంచి రెండు యాభై వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి మూడు వందల నుంచి మొదలై మూడు ఇరవై, మూడు నలభై, మూడు అరవై, మూడు ఎనభై, నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Three hundred rupees four hundred rupees medium tomato కాయలు. ఇక క్లాస్ సరుకులు చూసుకుంటే ఇవి నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలై నాలుగు అరవై, నాలుగు డెబ్బై, నాలుగు ఎనభై, నాలుగు తొంభై, ఐదు వందలు, ఐదు పది, ఐదు ఇరవై, ఐదు ముప్పై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. నాలుగు యాభై నుంచి ఐదు ముప్పై వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. ఇక ముందుగా చూసుకుంటే టోటల్ మీదుగా ఎక్కువ పెద్ద పెద్ద ఐటాలు రెండు వందల క్రేట్లు, మూడు వందల క్రేట్లు అన్నీ పెద్ద పెద్ద ఐటాలు క్లాస్ కాయలు అన్నీ ఎక్కువ నాలుగు ఎనభై, నాలుగు తొంభై, ఐదు వందలు వరకు అయితే ఎక్కువ పలికాయి. నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల తొంభై రూపాయల వరకు అయితే ఎక్కువ పలికాయి. నాలుగు డెబ్బై, నాలుగు ఎనభై, నాలుగు తొంభై ఇలా అయితే పెద్ద పెద్ద ఐటాలు క్లాస్ కాయలు ఎక్కువ రేట్లు, ఎక్కువ ఐటాలు ఎక్కువ రేట్లు ఇవే పలికాయి జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే మదనపల్లిలో ఐదు వందల అరవై రూపాయలు అయితే ఒక అరవై క్రేట్ల ఐటమ్ ఐదు అరవై పలికింది. మళ్ళీ ఐదు యాభైతో ఒక పెద్ద పెద్ద ఐటాలు రెండు మూడు మండీల్లో అయితే ఐదు యాభై టాప్ రేట్లు పలికాయి. ఇక టోటల్ మీద నిన్నలాగా చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే దిగుమతి సారీ నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ధర నూరు నూట ఇరవై రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. దిగుమతి పెరగడం వల్ల ధర అయితే తగ్గడం జరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.